ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ఉగ్రవాదులు అబూబకర్ సిద్దిక్ స్వాధీనం మనతో మాట్లాడడానికి అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఉన్నారు.
ఈ సామగ్రితో అనేది మనకు వాళ్ళ విచారణ
ఆయన అడిగి మరిన్ని విషయాలు. సార్ చెప్పండి, ఇక్కడ రాయచోటిలో
ఈ డీటెయిల్గా చెప్పకూడదండి ఆ విషయాలు అన్నీ మనం మూడు మహానగరాలకు సంబంధించిన కీలక నగరాలకు సంబంధించిన అలాగే ఇండియన్ రైల్వే నెట్వర్క్ సంబంధించింది కూడా మరి ఏం ఆశ్రయం తెలిసి కల్పించారా, తెలియక?
ఏమంటారు అన్న? అన్న దాన్ని ఏమంటారు?
నిన్న ఫోరెన్సిక్ కిట్.
ఓకే.
ఆడ క్లోజ్ చేస్తాను దాన్ని అంతా. ఆడ జనాలు లేరు కదా. ఇప్పుడు ఒకటి పేల్చినారు కదా ఇందాక ఒకటి. అంటే దాని మీద ఇసుకలు అన్నీ ఎక్కువ పెట్టేసి
మా నాన్న పంపిస్తారు మమ్మల్ని.
చూసిన ఏం చేస్తారు? ప్లేస్ మారుస్తాను ఇంకోటి ప్లేస్ మార్చి ఆడ సుట్కి ఆడ పెట్టి ఆడ మళ్ళీ పెట్టుకుంటాము.
తమిళనాడు కేసు అదే. బాంబులు 50 బాంబులు ఉన్నాయి, 100 బాంబులు ఉన్నాయి. రెండన్నా తీసుకెళ్ళిపోదామన్నా.
ఓకేలే, నా దాంట్లో ఛార్జింగ్ అయిపోతుంది. మాధవే
వాటర్ పెడతా మాట
టీకే ఫ్లో. సర్లే సార్.
వీడియో తీస్తారు అన్నీ ఇవన్నీ అంటారు. వీడియో తీసుకుంటారు వాళ్ళు.
ఫాలో చేస్తా.
ఇక్కడ నిలబెట్ట, ఇక్కడ నిలబెట్ట.
సౌండ్ వచ్చిందే? సౌండ్ వచ్చినా?
ఏది లేదు, ఏం లేదు దానికి. ఇది 20 నిమిషాలు బ్యాటరీ.
దూరం నుంచి పెడతాడు లైట్.
దాన్ని ఓపెన్ చేస్తున్నాడేమో. మనుషులు ఆడే ఉండరు చుట్టుపక్కల, వాళ్ళకి ఏం కాదులే సార్.
ఉంది ఇటు చూడు ఫోటోగ్రాఫర్ పెళ్ళి వెడ్డింగ్ తీస్తాడు ఉన్నాడు.
మన పిల్లడే పోతారు వాళ్ళు, సడన్గా పోతారు అడిగి.
ఏం లేవు పెళ్ళి. మనం బాబా చాలు బా చాలు మస్తు బా. హలో.
బ్రదర్ సైలెన్స్, ఎవరు మాట్లాడద్దు.
సార్ ఫస్ట్ అక్కడ ఇన్స్పెక్షన్ చేసేస్తాం. అంటే చాలామంది దీని గురించి ఇన్స్టెంట్గా అడగటం, మేము కూడా సెర్చ్ జరిగే వరకు కూడా దయచేసి సంయమనంతో ఉండండి అని చెప్పితే అవన్నీ కూడా అందరూ కూడా దాన్ని తీసుకోవడం జరిగింది. మీలో చాలామంది మాట్లాడారు కాబట్టి ఎస్పెషల్లీ సో thank you అండి. That's all. Press note ఉంది, ఇస్తాం.
కొంచెం ఇంకా కొంచెం వెనక్కి రావా?
ఈ ప్రెషర్ స్విచ్చెస్ అంటారండి, ప్రెస్ చేసిన ఈ లోకల్ అవైలబుల్ మెటీరియల్తో ట్రిగర్ మెకానిజం.
సార్ మైక్లో చెప్పండి సార్.
ఇది లోకల్గా మనకి వాచెస్ లోండి తీసిన విడిభాగాలతో లోకల్గా దొరికే ప్లాస్టిక్ సామాగ్రి వీటితో సింపుల్ టైమింగ్ మెకానిజం ఇది. ఇది వచ్చేసి స్విచ్చెస్ ఉంటాయి కదండి తయారు చేయడానికి, అది ఉంటుంది. ఇది సర్వైలెన్స్ కోసం.
అందరికీ నమస్కారం అండి. అన్నమయ్య జిల్లా ఏర్పడ్డ తర్వాత అన్నమయ్య పోలీసు ఈ గత 3 సంవత్సరాల్లో ఈరోజు నిన్న ఈ 2-3 రోజులు అనేది చాలా క్లిష్టమైన దాని నుంచి ఒక మైలురాయిగా మనం చెప్పుకోవచ్చు. 25 సంవత్సరాల క్రితం 1998, 99లో ఈ కోయంబత్తూరు బాంబు బ్లాస్ట్ నిందితులైన వాళ్ళు 20 సంవత్సరాలుగా మన రాయచోటి కేంద్రంలో మారు పేర్లతో చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఇక్కడ మహిళలను వివాహం చేసుకుని సాధారణ జీవితం సాగిస్తూ ఉన్నారు. ఈ విషయం మనకి తెలియదు పూర్తిగా, అసలు మనకి ఎవరికి ఎటువంటి అవగాహన కానీ దీనికి సంబంధించిన ఆనవాళ్ళు కానీ ఎవరికీ లేకపోవటం. అయితే గత 3 రోజుల క్రితం ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. తమిళనాడు పోలీసులు వాళ్ళు NBW execute చేయటానికి వాళ్ళు ఒక టీం వచ్చి మన సహకారం అందిస్తూ మనం అడిగినారు. మనం సహకరించి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన ఆనవాళ్ళ ప్రకారం వాళ్ళని పట్టుకుని వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. కానీ వాళ్ళు
స్పెక్స్ తీయండి సార్, స్పెక్స్.
వాళ్ళు ఎవరు అనేది వాళ్ళ వివరాలు మనకు అప్పుడు వాళ్ళు అంతా పంచుకోలేదు. తర్వాత అంతా పూర్తయి వాళ్ళు తీసుకువెళ్ళిన తర్వాత అంతా ఏమిటి, ఎవరు వాళ్ళు ఏమిటనేది మనం వివరాలు అడిగిన తర్వాత వాళ్ళు ఈ విధమైన వాళ్ళు, ఇంత భయంకరమైన తీవ్రవాదులు అనేది మనకు చెప్పడం జరిగింది. మరి మీరు ముందు ఎందుకు చెప్పలేదంటే, ఏమో ఇక్కడ మీరు ఈ వాళ్ళని పట్టుకునే క్రమంలో ఏమన్నా శాంతి భద్రతలకు విఘాతం కలగవచ్చు, ఏదన్నా జరగవచ్చు అని మీకు ముందు చెప్పలేదన్నారు. తర్వాత అన్నమయ్య ఎస్పీ గారి ఆధ్వర్యంలో రాయచోటి డిఎస్పీ గారు, టౌన్ సిఐ గారు, ఇంకా ఇతర రాయచోటిలో ఉన్న పోలీస్ సిబ్బంది అంతా కూడా ఎవరైతే ఇద్దరు అనుమానితులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మనం సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ ఇంట్లో వాళ్ళు ఇక్కడ ఈ స్థానికులను ఎవరినైతే వివాహం చేసుకున్న ఇద్దరు మహిళలు కూడా ముందు మనకి సెర్చ్కి వెళ్ళినప్పుడు పోలీసుల్ని అడ్డుకోవడం జరిగింది. వాళ్ళని సముదాయించిన తర్వాత అంతా వాళ్ళు కలిగించిన ఆటంకములన్నింటినీ మనం అధిగమించి మనం సెర్చ్ కండక్ట్ చేస్తే అందులో మన్సూర్ ఖాన్ అమానుల్లా అనే పేరుతో ఇక్కడ చలామణి అవుతున్న వ్యక్తి ఇంటిలో అతి భయంకరమైన పేలుడు సామాగ్రి, విధ్వంసకర సామాగ్రి, కత్తులు, తర్వాత అతి ప్రమాదకరమైన విస్ఫోటక సామాగ్రి అంతా కూడా మనకు లభ్యమైంది. తర్వాత ఇంకో వ్యక్తి మన్సూర్ ఇంట్లో కూడా కొంత సామాగ్రి మనకు లభ్యమైంది. తర్వాత ఏమిటనే దాని మీద వీళ్ళ గురించి విచారిస్తే ఈ Coimbatore bomb blast case, Egmore bomb blast case, బెంగళూరులో 2013లో మల్లేశ్వరం బాంబ్ బ్లాస్ట్ కేసులో ఇది అబూబక్కర్ సిద్దిక్కి అలియాస్ అమానుల్లా అనే వ్యక్తి ప్రథమ నిందితుడు. వీళ్ళంతా కూడా అల్ఉమా ఉగ్రవాద సంస్థకు చెందినవారు. వీళ్ళు ఏంటంటే హదీస్ అనే శాఖ, ఇస్లాం మతంలోని హదీస్ శాఖ అనే దాని నుంచి ప్రేరేపించబడి దానిలోనే ఉన్న తీవ్రవాదపు ఛాందస్వాదాన్ని వీళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటారు. సో అత్యధికంగా ఈ ఐఎస్ఐఎస్ కానీ ఈ అల్లుమా కానీ ఇదంతా కూడా ఒకే రకమైన భావజాలానికి ప్రేరేపించబడి పనిచేసే వాళ్ళు అనమాట. సో వీళ్ళ రైడ్స్లో ఏంటంటే వీళ్ళు భారతదేశంలో అనేక నగరాలు వీళ్ళు పర్యటించున్నారు. వీళ్ళకి వివిధ రకమైన ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి, దానికి సంబంధించిన కూడా మనం చాలా ఆధారాలు దొరికాయి. అలాగే ఈ అబూబకర్ సిద్దికి అమానుల్లా అనే వ్యక్తి బహుపర్యాయాలు గల్ఫ్ దేశాలకు కూడా పర్యటించున్నారు. ఇవన్నిటి మీద కూడా మనకు లోతైన విచారణ చేపట్టి ఇతర కేంద్ర దర్యాప్తు సంస్థలు, ఇతర రాష్ట్ర దర్యాప్తు సంస్థలు అందరి సహకారం తీసుకుంటే అసలు వీళ్ళు భవిష్యత్తులో ఏమి తలపెట్టారనేది ఇక్కడ వాళ్ళకు సంబంధించిన వాళ్ళ అనుచరులు ఎవరు, ఇక్కడ లోపాయికారిగా వీళ్ళకి సహకరిస్తున్న వాళ్ళు ఎవరు, అందరూ వివరాలు కూడా మనం త్వరలోనే చేపడతాం. ఇంక ఈ యొక్క మనకు లభించిన ఈ విస్ఫోటక సామాగ్రి గురించి టూకీగా చెప్పాలంటే మీరు ఈ మధ్య కాలంలో జరిగింది, గత సంవత్సర కాలంలో జరిగింది రామేశ్వరం బాంబ్ బ్లాస్ట్ అని మనకు బెంగళూరులో జరిగింది. ఈ సామగ్రితో అటువంటి 50 నుంచి 60 వరకు మనం తయారు చేయొచ్చు. రామేశ్వరం బాంబ్ బ్లాస్ట్లో ఉపయోగించిన ఏదైతే ఐఈడి ఉంటుందో ఐఈడి, అలాంటి డివైసెస్ ఒక 50-60 తయారు చేసే సామగ్రి ఉంది. అది కాకుండా భారీ స్థాయిలో ఒక 10, 8 నుంచి 12 వరకు అయితే కనుక 30 మీటర్ కిల్ రేడియస్ ఉండే విస్ఫోట ఉండే బాంబ్స్ తయారు చేయడానికి ఈ సామగ్రి సరిపోతుంది. Potassium nitrate, nitroglycerine, potassium chlorate, తర్వాత PET plastic explosive ఒక సూట్ కేసులో కూడా మనకు లభ్యమైంది, 20 కేజీలు ఉంది. సో ఇదొక మన అన్నమయ్య జిల్లా ఏర్పడ్డ తర్వాత పోలీసు ఒక పనితనంలో ఇదొక మైలురాయిగా మీరు చిత్రీకరించవచ్చు. Thank you.
Sir, ఇది వీళ్ళు గతంలో చేశారు కదా, దాని గురించి
తర్వాత ఇక్కడ వీళ్ళు షెల్టర్ జోన్ మాత్రమే ఏర్పాటు చేసుకున్నారు, వేరే కార్యకలాపాలు చేస్తున్నారు.
నేను చెప్పను.
ఎంక్వైరీలో భాగంగా ఇది పట్టుబడ్డారా, లేకుంటే ఫ్యూచర్లో ఏదైనా వీళ్ళు ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఆ ఎంక్వైరీలో బయటపడ్డారా వీళ్ళు?
వీళ్ళు ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు అనేది మనకు తెలియదండి. తమిళనాడు పోలీసులు ఇచ్చిన దాని యొక్క దాంతో మనం ఇదంతా మనం వెలికి తీసాం. ఇప్పుడు వీళ్ళని కస్టడీకి తీసుకుని విచారించిన తర్వాత వీళ్ళ భవిష్యత్తులో ఏమి ప్లాన్ చేశారు, ఎటువంటి విధ్వంసాలు భారతదేశంలో ప్లాన్ చేశారనేది మనకు వివరాల తర్వాత మనం చెప్పగలం. ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ అసెంబుల్ చేసిన 4-5 ఉన్నాయి. మొత్తం మనకి 20 అయితే మ్యాసివ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ అంటే 30 మీటర్స్ అంటే 100 అడుగులు. ఇక్కడ కనుక బాంబు ఉంటే నాలుగు పక్కల చుట్టూ 100 అడుగుల్లో మనిషి చనిపోతాడు. అంతకుమించి ఇంకో 50 అడుగుల్లో కూడా ఉన్న వాళ్ళకి ఈ ఇనప సామగ్రి వల్ల ఆయుధ గాయాలయ్యి చనిపోయే ప్రమాదం ఉంది. ఇంకా రామేశ్వరం అనేది చిన్న స్థాయి, అలాంటి అయితే 50 నుంచి 60 వరకు ఉన్న సామగ్రితో మనం తయారు చేయవచ్చు.
మెటీరియల్ ఎక్స్ప్లోర్
సార్, గత 3 రోజులుగా ఎంక్వైరీ జరుగుతుంది కదా, ఎవరన్నా వాళ్ళకి రిలేటివ్ ఏమన్నా లోకల్ కానీ ఎవరన్నా పట్టుబడ్డారు సార్?
లేదు సార్.
అంటే ఇది ఇప్పుడు మనకు సంబంధించి మహిళలే మనకు దొరికారు. వాళ్ళ మనకు విధులకు ఆటంకం కలిగించారు తప్పితే వాళ్ళకి ఎంత పరిజ్ఞానం ఉందనేది మనకు పూర్తిగా తెలీదు. వీళ్ళు అసలు నేరస్తులు ఎవరైతే ఉన్నారో తమిళనాడు పోలీసులు జైల్లో ఉండటం జరిగింది. వాళ్ళని కస్టడీ తీసుకున్నాకే మనకు పూర్తి వివరాలు తెలియవస్తాయి.
ఇక్కడ కొందరితో సంబంధాలు ఉన్నాయని సమాచారం లోకల్లో.
అంటే ఇక్కడ లోకల్లో పెళ్లి చేసుకోవటానికి లేకపోతే వీళ్ళు ఇక్కడ వచ్చి బస చేయటానికి ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు సహకారం లేకుండా అయితే రారు. అది ఎవరనేది మనం వాళ్ళ కస్టడీలో తీసుకున్న తర్వాతే మనం చెప్పగలుగుతాం.